బాపట్ల మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు పుట్ట ఆదిశేషారెడ్డి గారు వారి అమ్మా నాన్న పేరు మీద వారి కుమార్తె యొక్క మొదటి జీతంతో ఈ యొక్క కాంప్లెక్స్ని మొదలుపెట్టి సంపూర్ణంగా పూర్తి చేసుకొని తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి ప్రేమను మరి సమాజానికి తెలియపరచడం చాలా సంతోషం. సహజంగా సైనికులు, మాజీ సైనికులు అంటే ఏదో మిలిటరీలో సర్వీస్ చేసి వచ్చారు, ఇక్కడికి వచ్చి ఏదో తిరుగుతూ ఉంటారులే అనే విధంగా కాకుండా పూర్తిగా భిన్నంగా అతను సర్వీస్ కూడా సగౌరవంగా ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొంది రిటైర్మెంట్ తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సమాజంలో ముఖ్యంగా అటు గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకొని మరి అతను ముందుకు సాగటం చాలా అభినందించదగినటువంటి విషయం. ఈ యొక్క కాంప్లెక్స్లో ఏదైతే వ్యాపారం మొదలు పెడతారో ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలు కానీ, గ్రామస్తులు కానీ కూడా మా మాజీ సైనికుడికి, మా మాజీ సైనికుల అధ్యక్షుడికి, బాపట్ల మరి నియోజకవర్గం మొత్తానికి అతను అధ్యక్షులుగా ఉన్నారు, వారికి సహకరించాలని చెప్పి మా మాజీ సైనికుల తరఫున ఈ గ్రామస్తుల్ని, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలను కూడా కోరుకుంటూ మా అందరి తరఫున పుట్ట ఆదిశేషారెడ్డి గారికి వారి కాంప్లెక్స్ ప్రారంభోత్సవ సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.